దేవుడు మోషేతో మాట్లాడి, మోషే నువ్వు ఇలాగ చేయమంటే, ఇప్పుడు మోషే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మీరు మీరు వెళ్ళిపోయి పన్నెండు గోత్రములు చొప్పున మీరు వెళ్ళిపోయి మీ తండ్రి ఇంటి నుండి ఒక కర్ర తీసుకొని రావాలి. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. This is a dry rod. ఇది చెట్టుకి అంటు కట్టబడి ఉన్న కర్ర కాదు, ఇది చెట్టు నుంచి వేరు చేయబడిన కర్ర. దాని మీద మీ పేరు రాయమని చెప్పాడు. పేరు రాసినారు. పన్నెండు మంది తీసుకుని వెళ్ళి ఆ పన్నెండు కర్రలను ప్రత్యక్ష గుడారంలో దేవుని సన్నిధిలో పెట్టినారు. కమాన్ అందరూ చూడండి, ప్రత్యక్ష గుడారం అంటే దేవుని సన్నిధి, దేవుని వాతావరణము కలిగిన స్థలము. ప్రత్యక్ష గుడారం అంటే దేవుని సన్నిధి, దేవుని వాతావరణము కలిగిన స్థలము. ఈరోజు ఒక మాట మీకు చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. When you bring your family into the presence of God, your prayer life into the presence of God, your business into the presence of God, your job into the presence of God. ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీ జీవితంలో మీ పితరుల దగ్గర నుంచి ఏది ఎండిపోయిందో, మీ జీవితంలో ఏది ఎండిపోయిందో, ఏది ఫలించట్లేదో, ఏది అభివృద్ధి చెందట్లేదో, ఏది ఎండిపోయిన కర్రగా ఉండిపోయిందో, ఈరోజు ప్రభు చెప్తున్నాడు, దానిని మీరు యేసయ్య వాతావరణంలోకి తీసుకుని రావాలి. You need to bring them into the presence of God. ఈ రోజు నా ప్రియ దేవుని బిడ్డ, నీ కుటుంబం ఎండిపోయింది అనుకుంటున్నావేమో, విరిగిపోయింది అనుకుంటున్నావేమో, ఫలించట్లేదు అనుకుంటున్నావేమో, ఏది నీ జీవితంలో నేను ఏం చేసినా అన్ని ఫెయిల్ అయిపోతున్నాయి, అన్ని విఫలమైపోతున్నాయి, ఎక్కడికి ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నా కుటుంబం ఎండిన కుటుంబంగా, ఫలింపు లేని కుటుంబంగా, ఆత్మీయతలో ఫలింపు లేదు, ఆర్థికతలో ఫలింపు లేదు, ఆరోగ్యంలో ఫలింపు లేదు, ఆత్మీయత ఫలింపు లేదు, ఉద్యోగంలో ఫలింపు లేదు, వ్యాపారంలో ఫలింపు లేదు, పిల్లల విషయంలో ఫలింపు లేదు, భర్త విషయంలో ఫలింపు లేదు, భార్య విషయంలో ఫలింపు లేదు అని ఒకవేళ ఈరోజు అంటున్నావేమో, bring your family into the presence of God. ఈరోజు నీవు నీ కుటుంబాన్ని దేవుని వాతావరణంలోకి, దేవుని సన్నిధిలోకి తీసుకొస్తే ఆ దేవుడు వాటిని ఫలింప చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ఎండిన కర్రలు ప్రభు సన్నిధికి తీసుకొని రాబడ్డాయి. రాత్రంతా ప్రభు సన్నిధిలో ఉన్నాయి. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. నైట్ అంతా ప్రభు సన్నిధిలో ఉన్న ఎండిన కర్రలు ఏమాత్రం ఫలించే అవకాశం లేదు అక్కడ కర్రకి. బట్ రిమెంబర్, రాత్రంతా ప్రభు సన్నిధిలో ఉన్నాయి. లేవగానే ఉదయం మోషే వచ్చినాడు. మోషే రాగానే ఒక కర్రలో చిగురు, ఫలము, బాదమకాయ. నమ్మని వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాల, గట్టిగా చప్పట్లు కొట్ట, గట్టిగా చప్పట్లు కొట్ట. ఆమేన్ గట్టిగా చప్పట్లు కొట్ట. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. ఆరో వచనం, ఆరో వచనం, కమాన్ ఎవ్రీబడి. కాబట్టి మోషే ఇశ్రాయేలుతో చెప్పిన వారి ప్రధానులు తమ తమ కుటుంబంలో ఒక్కొక్కరు ప్రధానానికి ఒక్కొక్క కర్ర చొప్పున పన్నెండు కర్రలను అతనికిచ్చి అహరోను కర్ర వారికి కట్టెల మధ్య ఉంచెను. నెక్స్ట్ పాయింట్ చూడండి. మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారంలో యెహోవా, అందరు చెప్పండి యెహోవా సన్నిధిని, అందరు చెప్పండి యెహోవా సన్నిధిని, గట్టిగా చెప్పాలి యెహోవా సన్నిధిని. సాక్ష్యపు గుడారంలో యెహోవా సన్నిధిని ఆ కర్రలను మోషే ఉంచినాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. మరునాడు మోషే సాక్ష్యపు గుడారములో నీకు వెళ్ళి చూడగా లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగురించి ఉండెను. అది చిగురించింది, పువ్వులు పూసింది, బాదము పండ్లు గలదైపోయింది. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా, గట్టిగా చెప్పాలి హల్లెలూయా.
These are actually the three seasons. ఈ మూడు మూడు కాలములకు సాదృశ్యం. చిగురించే కాలం ఒకటి ఉంది, ఆ చిగురు ఆ చిగురు తర్వాత పువ్వుగా మారే కాలం ఒకటి ఉంటుంది, ఆ పువ్వు కాయగా మారే కాలం ఉంటుంది. కానీ ఒక్క రాత్రిలో ప్రభు సన్నిధిలో కర్ర పెట్టినప్పుడు ఈ మూడు విషయాలు ఒకే కర్రకు తీసుకోవడం కారణం ఏంటంటే, when you come into the presence of God, you overcome the times and seasons. నీవు కాలములను అధిగమించగలుగుతావు. ఓ కమాన్, ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. హల్లెలూయా. There is power. ప్రభు సన్నిధిలో శక్తి ఉన్నది, అది కాలములకు అతీతంగా కార్యము చేయగలదు. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. The presence of came God came upon Sarah's womb. దేవుని యొక్క శారా యొక్క గర్భం మీదకి దేవుని సన్నిధి వచ్చింది. కాలములు, సమయములు, వయసుతో సంబంధం లేదు. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. Hannah was in the presence of God. Hannah దేవుని సన్నిధిలో తనను తాను ప్రత్యక్షపరచుకుంది. The presence came and her womb has been opened. ఈ రోజు నీవు ప్రభు సన్నిధిలో కూర్చున్నావు కదా, ప్రభు నీ జీవితంలో చిగురును, ఫలమును, కాయలను ప్రభు నీకు ఇవ్వబోతున్నా. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. హల్లెలూయా. పక్కన వాళ్ళకి చేయండి చెప్పండి, మీ కుటుంబమును ప్రభు సన్నిధిలోకి తీసుకుని రండి. పక్కన వాళ్ళకి చేయండి చెప్పు, నీ కుటుంబాన్ని ప్రభు సన్నిధిలోకి తీసుకుని రండి.